హాయ్ ఫ్రెండ్స్, మరో వంటతో మీ ముందుకు వచ్చేసాను. ప్లీజ్ ఫ్రెండ్స్, ఒక్కసారి చూడండి. Pothabathini Lalitha యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూసేవాళ్ళైతే ఒక సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టేయండి. పాత వాళ్ళైతే ఒక లైక్ కొట్టేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, మర్చిపోవద్దు. ఈ మొక్కజొన్న విత్తనాలు ఒలుసుకొని చూడండి, మన ఇంట్లో మనం ఎంత తింటామనేది మన క్వాలిటీ తెలుసు కాబట్టి నేను ఇప్పుడు అవి 3 మొక్కజొన్న కండ్లండి పెద్దవి ఒలుసుకున్నాను. దానికి ఒక కప్పు, చిన్న కప్పు పచ్చనిపప్పు నానబెట్టుకున్నానండి. ఒక గంట నానిపోయింది. దాన్ని 2 మిక్సీ వేసుకుందాము. పచ్చివేనండి మొక్కజొన్న గింజలు. దాంతో ఒక గుప్పుడు తోటకూర సన్నగా తరుక్కొని వేసుకుంటున్నాం. దాన్ని తయారు చేసే విధానం చూపిద్దాం చూడండి. మిక్సీలో 2 వాయిలుగా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మొక్కజొన్న గింజలు, పచ్చెనగపప్పు, కొత్తిమీర, ఆకుకూర కూడా కొంచెం వేసేసుకొని, కొత్తిమీర కూడా వేసేసుకొని చూడండి. కొత్తిమీర తోటకూర కలిపి ఉంది, దాంట్లో వేసేసాను. వేసుకొని సరిపడంత ఉప్పు, ఇవన్నీ మిక్సీ పెట్టుకున్నామండి. అన్నీ కొంచెం కచ్చాపిచ్చిగా వేసుకున్నాను, మరీ మెత్తగా కాకుండా చూడండి. ఆకుకూర కూడా మెత్తగానే లేదు, ఒక తిప్పు తిప్పాను. ఇవన్నీ కలుపుకుందామండి. దాంట్లో ఉల్లిపాయలు, ఉల్లిపాయ పెద్ద ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు. పిల్లలండి వాయిస్ ఇద్దామన్నా పిల్లలతో మాటలు వినబడుతున్నాయని పొద్దున్నుంచి ఆగాను ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, పచ్చిమిరపకాయలు, బియ్యపిండి అండి ఒక 2 స్పూన్లు, బొంబాయి రవ్వ కూడా 2-3 స్పూన్లు బొంబాయి రవ్వ వేసుకుంటున్నాను. ఎందుకంటే దాంట్లో చెమ్మ ఉంటుందండి ఎక్కువ, మొక్కజొన్నలో నీరు ఉంటుంది కదా, లేదైతే క్యారెట్ వేసుకుంటున్నాం, క్యారెట్లో కూడా నీళ్ళు ఉంటుంది. అందుకని ఆ 2 వాటర్ పీల్చడానికి నేను బొంబాయి రవ్వ 2-3 స్పూన్లు బొంబాయి రవ్వ, 2 స్పూన్లు బియ్య పిండి వేసుకున్నానండి. అప్పుడు గట్టిగా ఉంటుంది అనమాట. లేదంటే మీకు నూనె లాగిద్దండి బాగా, అసలు రాదు, రౌండ్ అయితే రాదు, విడిపోద్ది అనమాట ముక్క. అందుకని సాల్ట్ కూడా వేసుకుని అన్నీ వేసుకుని కలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. కరివేపాకు వేసుకున్న వాళ్ళు కూడా కరివేపాకు వేసుకోవచ్చు. ఇక మూత పెట్టుకొని 10 నిమిషాలు ఆగినాక ఇలా నూనె కాగిద్దండి. కాగినాక నూనె కొంచెం సిమ్లో పెట్టేసుకుని ఒక్కోటి ఒక్కోటి వేసుకుంటే బాగుంటుందండి. చూడండి చక్కగా గట్టిపడింది. చూసారా ఎంత గట్టిగా రౌండ్ వచ్చింది. లేదనుకుంటే రౌండ్ రాదు ఫ్రెండ్స్. చేతి వేసుకునే వాళ్ళు అలా వేసేసుకోవచ్చు, నూనెలో వేసేసుకోవచ్చు. చూడండి, గారెలాగా వేసుకోవచ్చు, వడలాగైనా వేసుకోవచ్చు. నేనైతే వడలాగా వేస్తున్నాను ఫ్రెండ్స్. 4 అవి 4 వేసుకుంటున్నాము. పిల్లలకు అన్ని బలమైన వస్తువులే ఫ్రెండ్స్. ఇందులో పచ్చెనపప్పు బలం, క్యారెట్ బలం, మొక్కజొన్నల బలం, తోటకూర బలం అన్నీ కదా, అన్నీ వేసుకొని సన్న సెగ మీద పెట్టుకొని వేపుకుంటే ఉండి ఆ కలర్ రంగాలు తీసేయాలి. తీసేసినాక పిల్లలకు వేడి వేడి ఇందులో మనకి అల్లం పచ్చడి వేసుకుని తినచ్చు, లేదంటే సాసులు ఉంటాయి కదా, సాస్ తినేవాళ్ళు సాస్ తినచ్చు. ఉట్టి పచ్చిమిరకాయలు పిల్లలకు కాకపోతే పెద్దోళ్ళు అయితే ఇంక రెండు పచ్చిమిరకాయలు తగిలించుకొని ఉట్టిగా తినచ్చు ఫ్రెండ్స్. వేడి మీద సూపర్గా ఉంటాయి. ఎప్పుడు మొక్కజొన్న ఉడకబెట్టినయేనా అని మా అమ్మాయి అంటే అప్పటికప్పుడు ఇలా తయారు చేశాను ఫ్రెండ్స్ నేను. పిల్లలు ఇష్టంగా తిన్నారు, అందరం బాగున్నాయి. అందుకనే చెప్తున్నా ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా చేసుకోవాలనుకుంటున్నాను. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, సూపర్గా ఉంటాయి ఫ్రెండ్స్. చూసారు కలరు? కాకపోతే సిమ్లో పెట్టుకుంటే నిదానంగా అండి బాగుంటుంది. నూనె దగ్గర ఇప్పుడు పిల్లలు ఉంటారు కదా, అందుకని చాలా జాగ్రత్తగా వాడుకోవాలండి. నూనె కొంచెం చూసుకొని, పొయ్యి దగ్గర పిల్లలు ఉంటారు కదండి, జాగ్రత్తగా. నేను వేసేసుకుంటున్నానండి, పిల్లలు వంటగదిలోకి రాలేదు, వస్తేనే అరుస్తాను నేను. చూడండి, అవన్నీ పక్కన పెట్టి అలా వేసేసుకోవచ్చండి. 4-5 వాయిలు అయినాయి వేసేసుకున్నా. చూడండి ఎంత బాగున్నాయి కలర్ఫుల్గా, చాలా బాగుంటాయండి వేడి మీద తింటే. మా పిల్లలు కూడా చూసి తిని చూసి టేస్ట్ చూసి సూపర్గా ఉందన్నారు. మీరు కూడా ఇలా చేసుకుంటారనుకుంటున్నాం ఫ్రెండ్స్. నూనె కూడా చాలా తక్కువ పట్టిద్ది, ఎందుకంటే మనం గట్టిగా రవ్వ అది కలుపుకున్నాం కాబట్టి నూనె కూడా ఎక్కువ లాగదు ఫ్రెండ్స్. అగో సాస్ వేసుకొని తినేవాళ్ళు తింటారు, మా వాళ్ళు ఎలా అంటే అలా తింటారు ఫ్రెండ్స్. పిల్లలు అయితే పచ్చిమిరకాయలు తక్కువ వేసాను కాబట్టి నంచుకుని తిన్నారు, పెద్దవాళ్ళు అయితే పచ్చిమిరకాయలు ఎక్కువ వేసుకో. చూసారా లోపల కూడా మొత్తం ఉడికిపోయింది చక్కగా, సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి ప్లీజ్, ఒక లైక్ కొట్టేయండి ప్లీజ్. Thank you friends. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Please friends.
Friends చూసారు కదా ఇవాళ స్నాక్స్ మొక్కజొన్న విత్తనాలతో పచ్చనిపప్పుతో చూడండి స్నాక్స్ చేశాను. ఇందులో అన్ని బలమైన వస్తువులే. ఆకుకూర కూడా వేసాను. పిల్లలకి కానీ పెద్దోళ్ళకి కూడా అందరూ హెల్తీ ఫుడ్ అండి ఇది. దీంట్లో సాస్ వేసుకుని తినేవాళ్ళు తినొచ్చు, లేదంటే ఉట్టి అని తినొచ్చు. దీంట్లో పచ్చిమిరకాయలు ఎక్కువ వేసుకుంటే సరిపోతుందండి. Please friends, Pothabathini Lalitha YouTube channel చూసేవాళ్ళు, కొత్తగా చూసేవాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళు అయితే ఒక లైక్ కొట్టేయండి, అంతే కదా మరి, అంతేనా? ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, ప్లీజ్ ఒక లైక్ కొట్టండి. Thank you. దీన్ని టేస్ట్ చేద్దాం. దీంట్లో నంచుకొని తింటే అన్నీ సరిపోయింది పర్ఫెక్ట్గా అండి. చాలా బాగున్నాయి వేడివేడిగా. ఎప్పుడు మొక్కజొన్న ఉడకబెట్టుకునే కన్నా ఒక్కొక్కసారి ఇలా చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి ప్లీజ్. Thank you.